కేవలం ఐదు నిమిషాల్లోనే ప్రేక్షకులకు తీవ్ర ఉత్కంఠ కలిగిస్తుంది. ప్రతి క్షణం ఊహించని మలుపులు తిరుగుతూ ఆద్యంతం కట్టిపడేస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే క్యూరియాసిటీతో ప్రతి ఒక్కరూ స్క్రీన్కు అతుక్కుపోతుంటారు. క్రైమ్ సస్పెన్స్ సినిమా ఇప్పుడు ఓటీటీ ప్రపంచాన్ని ట్రెండ్ చేస్తుంది. ఇంతకీ ఈ సినిమా ఏంటి, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందో చూసారా? Suspense Thriller సినిమాలు చూసేందుకు ఆడియన్స్ ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకంటే ఈ జానర్ చిత్రాలు ప్రేక్షకులను ఆద్యంతం కట్టిపడేస్తుంటాయి. ప్రతి క్షణం ఊహించని మలుపులు తిరుగుతూ ఆ తర్వాత ఏం జరుగుతుందనే సస్పెన్స్ క్రియేట్ చేస్తుంటాయి. ఈ మధ్యకాలంలో బాక్సాఫీస్ వద్ద Suspense Thriller భారీ విజయాన్ని అందుకుంటున్నాయి. అంతేకాదు, స్టార్ నటీనటులు సైతం ఈ జానర్ చిత్రాల్లో నటించేందుకు ముందుకు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతున్న ఓ సీరియల్ కథ గురించి తెలుసుకుందాం. నగరంలో వరుస హత్యలు చేస్తూ విచ్చలవిడిగా తిరుగుతున్న ఓ Serial Killer, అతడి పట్టుకోవడానికి లేడీ పోలీస్ ఆఫీసర్ ఎలాంటి ప్రయత్నాలు చేసింది అనే స్టోరీ ఉన్న సినిమా ఇది. కేవలం ఐదు నిమిషాల్లోనే తీవ్రమైన ఉత్కంఠ ప్రారంభమై ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఈ క్రైమ్ సస్పెన్స్ మూవీ ఊహించని మలుపులు తిరుగుతుంది. ఇంతకీ ఈ సినిమా పేరెంటో తెలుసా? అదే the case of Kondana. Case of Kondana Malayali director Devi Prasad Shetty దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో Vijay Raghavendra, హీరోయిన్ భావన, ఖుషీ రవి ప్రధాన పాత్రలలో నటించారు. ఈ చిత్రం ఆద్యంతం భయానకంగా ఉన్నప్పటికీ ప్రతిక్షణం ప్రేక్షకులను చివరి వరకు చూడాలనే క్యూరియాసిటీని కలిగిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ Amazon Prime వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న భావన ఇప్పుడు మలయాళంలో వరుస చిత్రాలతో సత్తా చాటుతున్న సంగతి తెలిసిందే. కథ విషయానికి వస్తే, ఒక సైకో హంతకుడు వరుస హత్యలు చేస్తూ తప్పించుకుని తిరుగుతుంటాడు. నగరంలో జరిగే హత్యలపై పోలీసులు సమగ్ర దర్యాప్తు ప్రారంభిస్తారు. ఇందులో ఏసీపీ లక్ష్మి పాత్రలో భావన నటించింది. ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు ప్రారంభించిన భావన ఆ సీరియల్ కిల్లర్ను పట్టుకోవాలని ట్రై చేస్తుంది. అతడు ప్రతిసారి పోలీసుల నుంచి తప్పించుకుంటాడు. అదే సమయంలో పోలీసులకు కొన్ని ఆధారాలు దొరుకుతాయి. దీంతో అవి దర్యాప్తు దిశను మారుస్తాయి. సినిమా ప్రారంభమైన ఐదు నిమిషాల్లోనే ప్రారంభమైన ఉత్కంఠ క్లైమాక్స్ వరకు సాగుతుంది. ఇవి కూడా చదవండి. డమరుకం మూవీ. డమరుకం మూవీ విలన్ భార్య తెలుగులో తోపు హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. అమ్మ బాబోయ్, చిరంజీవి ఆపద్బాంధవుడు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే స్టన్ అవ్వాల్సిందే. O T T movie box office shake చేసిన హారర్ మూవీ. మూడు కోట్లతో తీస్తే డెబ్బై కోట్ల రూపాయలు కలెక్షన్స్. రెండు గంటలు నాన్ స్టాప్ సస్పెన్స్. యాక్ట్రస్ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన హీరోయిన్. స్టార్ హీరోలతో సినిమాలు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్.